హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఎంతో బాగా నచ్చే టేస్టీ సైడ్ డిష్ని తయారు చేయబోతున్నానండి. ఈ డిష్ మీకు చాలా బాగా నచ్చుద్దండి. ఇడ్లీలో కానీ లేదా దోశ, చపాతీ, పూరి ఇలా మీకు ఏ టిఫిన్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెష్గా ఉండే వంకాయలు ఉంటే చాలండి. వంకాయలతో ఈ కొత్త రకం రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో వంటల వీడియోలే కాదండి, బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయి, హెయిర్ గ్రోత్ రెమెడీస్ ఉంటాయి, అలాగే స్కిన్ కేర్ రెమెడీస్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే కనుక మీకు నచ్చే వీడియోలు అయితే కనబడతాయండి. తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మీడియం సైజులో ఉండే నాలుగు వంకాయలు తీసుకుని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని పైనుండి తడి మొత్తం తుడిచేసుకున్న తర్వాత ఇలా మనం ఒక అట్లకాడ కానీ ఊస కానీ తీసుకుని వంకాయల్ని దీనికి ఇలా గుచ్చుకోవాలండి. లేతగా ఫ్రెష్గా ఉండే వంకాయలు తీసుకుంటే కనుక చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా మనం అట్లకాడ గుచ్చుకుని స్టవ్ పైన పెట్టుకుని వీటిని బాగా కాల్చాలండి. అంటే వంకాయ బాగా ఉడికేటట్టుగా స్టవ్ పైన కాల్చుకోవాలి. ఇలా మనం వంకాయల్ని అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా మనం వంకాయల్ని స్టవ్ పైన పెట్టుకుని ఈ విధంగా కాల్చుకుంటే మెత్తగా ఉడుకుతాయండి. ఒక్కసారి మీరు ఈ డిష్ని తయారు చేసుకుంటే చాలండి, మీ ఫేవరెట్ డిష్ అయిపోద్ది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వంకాయలు అన్నింటినీ కూడా బాగా కాల్చుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. కాల్చుకున్న వంకాయలన్నీ కూడా చల్లారిన తర్వాత దీనిపైన ఉండే స్కిన్ మొత్తం తీసేసుకోవాలండి. చాలా ఈజీగానే దీనిపైన ఉండే స్కిన్ మొత్తం వచ్చేస్తుందండి. ఇలా మొత్తం అన్నిటిపైన ఉండే స్కిన్ మొత్తం తీసేసుకోవాలండి. ఇలా వెనకాల ఉండే తురుములు కూడా తీసేసుకుని వంకాయని మనం ఒకసారి ఇలా విడదీసి చూసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు ఏమైనా పుచ్చులు గట్రా ఉంటే కనుక చూసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం వంకాయల్ని మ్యాష్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఈ రసాన్ని తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. మరొకసారి ఈ గుజ్జులో కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని తాలింపు రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలండి.
ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఎండుమిరపకాయని ఇలా ముక్కలు తుంచుకుని యాడ్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించాలండి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు చిన్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. వీటిల్ని సిరి ఉల్లిపాయలు అంటారు, అలాగే సాంబార్ ఉల్లిపాయలు అని కూడా అంటారండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఒకవేళ మీకు చిన్న ఉల్లిపాయలు దొరకకపోతే కనుక మీరు రెగ్యులర్గా వంటలోకి వాడే ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. వంకాయ గుజ్జుని అలాగే చింతపండు రసాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఇందులోని ఒకసారి కరిపితో బాగా కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కూడా ఇందులో కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో బాగా ఉడికించాలండి.
అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకునే సైడ్ డిష్ అయితే తయారైపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనము ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి ఇలా రకరకాల టిఫిన్స్లోకి అయితే తీసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే సైడ్ డిష్ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కింద కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసేటప్పుడు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి కనబడే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you all.